Hi, hello, నమస్తే, welcome to JSR media. Aata Sandeep తెలుగులో పాపులర్ డాన్సర్. ప్రముఖ డ్యాన్స్ రియాలిటీ షో ఆట ఫస్ట్ సీజన్లో పాల్గొని విన్నర్గా నిలిచాడు సందీప్. అప్పటి నుంచి అతడి పేరు ఆటా సందీప్గా పాపులర్ అయింది. ఎంత టాలెంట్ ఉన్నా అతనికి మంచి బ్రేక్ చాలా కాలం రాలేదు. చాంపియన్ చిత్రంలో గిరగిర గింగిరాలివే పాటతో అతని లైఫ్లో మేజర్ టర్న్ అని చెప్పాలి. ఆ తర్వాత మనశంకర్ వరప్రసాద్ మూవీలో హుక్ స్టెప్ సాంగ్తో అతనికి బిగ్గెస్ట్ సక్సెస్ వచ్చింది. ఇండస్ట్రీలో అడుగుపెట్టిన 18 ఏళ్ల తర్వాత అతని ఈ బ్రేక్ దొరికింది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఓ ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు సందీప్. డబ్బిస్తాం, తమతో గడపమని పలువురు మహిళలు అడిగినట్లు చెప్పాడు. తాజాగా కొన్ని రోజుల క్రితం తన సెల్ ఫోన్ కు ఒక మెసేజ్ వచ్చిందని, అమెరికా నుంచి వచ్చిన ఓ మహిళ ఇక్కడ ఒక వారం ఎంజాయ్ చేయాలి, డబ్బిస్తా, తనతో గడపమని ఆఫర్ చేసిందని వెల్లడించారు. ఈ మెసేజ్ చాలా పద్ధతిగా కార్పొరేట్ స్టైల్లో మీకు ఆసక్తి ఉందా అని అడిగినట్లుగా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. ఆమె ఎవరో ఏంటో తనకు తెలియదని వివరించారు. అయితే తను వెంటనే నాకు ఆసక్తి లేదు అని బదులిచ్చినట్లు తెలియజేశారు. 2 రోజుల తర్వాత అదే పర్సన్ నుంచి మళ్ళీ మెసేజ్ వచ్చిందని, మీకు ఇంకా ఎక్కువ డబ్బులు కావాలంటే ఇస్తాను, మీకు కావాల్సినది ఇస్తాను రండి అని ఆ సందేశం సారాంశం అని పేర్కొన్నారు. దీనికి కూడా తను సారీ, నాకు ఆసక్తి లేదు అని స్పష్టం చెప్పి ఆ నెంబర్ను బ్లాక్ చేసినట్టు సందీప్ స్పష్టం చేశాడు.